అటు Madam అగో
See, see this. See. This is a just like a toy, I mean lighter it is. You saw it, right? So ఇది రీసెంట్గా మనకి ఇది బైక్ దొంగతనాలు
లైట్ ఆఫ్ చేసి చూడండి. కనిపిస్తుంది చూడండి.
ఎక్కువ అవడం గమనిస్తున్నాము.
Cigarette lighter this is, but it.
అయితే మనకు వచ్చినటువంటి కంప్లైంట్స్ ఒకటి రెండు సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేసి దానికి లోతులో వెళ్తే తెలిసింది ఏమంటే ఒక ఐదు మంది అక్యూజ్డ్ అందరినీ పట్టుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఐదు మంది అక్యూజ్డ్ మెంబర్స్ ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి ఇద్దరు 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 టాస్క్స్ డివైడ్ చేసుకుని చాలా చాకచక్యంగా బైక్స్ని, పబ్లిక్ ప్లేసెస్లో ఉన్నటువంటి bikes, most expensive bikes, Royal Enfield cost వచ్చేసి it will I mean it starts from two point five lakhs. అలాంటి బైక్స్ని, ఇంకా పల్సర్ బైక్స్ని దొరికితే సమ్టైమ్స్ ఈవెన్ స్కూటర్స్ని ఈ విధంగా వీటిని టార్గెట్ చేసి దొంగిలించి తర్వాత బైక్ ఆర్ టూ వీలర్ని దానికి ఉన్నటువంటి నెంబర్ తీసేసి సేమ్ కలర్ అండ్ మేక్ ఉన్నటువంటి బైక్ ఏదైనా రోడ్ మీద వెళ్తుంటే దాని నెంబర్ తీసుకొని దీనికి మళ్ళీ ఫేక్ నెంబర్ ప్లేట్ చేసి పెట్టి తర్వాత ఆ బైక్ని వీళ్ళు వారి వాళ్ళ ఊర్లో కానీ ఎక్కడైనా తెలిసిన వాళ్ళు బైక్ అవసరం ఉన్న వాళ్ళకి మార్ట్గేజ్ చేసి వాళ్ళ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని జల్సాలకు వాడుకుంటున్నారని తెలిసి వస్తుంది. సో ఈ ఫైవ్ మెంబర్స్ అక్యూజ్డ్ తుపాకుల వెంకటేష్, గువ్వల శబరీష్, గంజి అంకమ్మారావు, మెట్టుపల్లి శ్రీకాంత్, ఆవుల వేణు వీళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళలో one person belongs to Bhongir. A one is from Prakasam district, A two from Prakasam district, A three from Chilakaluripet of Palnadu district, A four is also Prakasam district.
Palnadu.
ఇది భోంగీర్ అతను ఎక్కడ? భోంగీర్ భోంగీర్ అతను. సరే, సారీ అండి. అందరూ కూడా వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, ప్రకాశం జిల్లా అండ్ ఆల్సో పల్నాడు జిల్లా వాసులుగా గుర్తించడం జరిగింది. అయితే ఈ గుడ్ వర్క్ గుడ్ వర్క్లో మనకి సీజ్ అయినటువంటి vehicles Bullet bikes twenty, Pulsar bikes forty four, T V S Apache one, Honda Activa one, one H F Deluxe bike also, and five cell phones and one dummy pistol. ఒక డమ్మీ పిస్టల్ మీకు ఇందాక చూపించాము, it can be brought here.
So this pistol, ఇది రియల్ పిస్టల్ లాగానే ఉంది చూస్తే, nobody will have a doubt. It is totally like a real pistol. ఇది అక్యూజ్డ్ వాళ్ళ వద్ద పెట్టుకుని ఉంటారు. ఇది మేము చేస్తున్న మేము సర్చ్ చేసినప్పుడు గువ్వల సబరీష్ ఏ టూ ఎవరైతే ఉన్నారో అతని వద్ద దొరికింది. సో ఇది చూపించి ఇన్ కేస్ ఎవరైనా వాళ్ళని ఇట్లా థెఫ్ట్ చేస్తున్నప్పుడు పట్టుకున్నా లేకపోతే ఏదైనా గొడవ అయినప్పుడు ఇది చూపించి వాళ్ళు తప్పించుకోవడానికి ఇది వాడుతున్నారు. So we're going we're putting I mean we're applying Arms Act also on the concerned. Telangana ఆంధ్రప్రదేశ్లో నల్గొండ, తిప్పర్తి, నార్కెట్పల్లి, నకిరేకల్, మిర్యాలగూడ, సూర్య సూర్యాపేట్, భువనగిరి, పిడుగురాళ్ళ, దాచేపల్లి, మేదరమెట్ల, ఎడ్లపాడు, చిలకలూరిపేట అండ్ గుంటూరు టౌన్ ఈ ప్లేసెస్లో వీళ్ళు ఆఫెన్సెస్ చేశారు. ఇంకా కూడా చేసి ఉండొచ్చు, మనకి తెలిసినవి ఇవి. మనం ఎంతో నేర్పుతో ఓర్పుతో వాళ్ళ దగ్గర తెలుసుకొని వివరాలు సేకరించి వీళ్ళ ఈ రికవరీస్ అన్నీ చేయడం జరిగింది. చాలా కష్టపడ్డారు మన team in detection also, in recovery also. అయితే one not very great thing to say, మనకి sixty seven bikes sixty seven right sixty seven bikes recovery అయితే ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ ఎఫ్ఐఆర్స్ చేయడం జరిగింది.
Sixty seven.
సో మోస్ట్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎఫ్ఐఆర్ చేయకుండా ఉన్నారు. అది కూడా చెప్పి చేయిస్తున్నాము. అక్కడ కూడా పోయిన బైక్స్కి సంబంధించి ఎఫ్ఐఆర్స్ చేయండి అని చెప్పి చెప్పి వాళ్ళ చేత ఎఫ్ఐఆర్స్ చేయిస్తున్నాము. సో that లీగల్గా బైక్ని హ్యాండ్ ఓవర్ చేయడానికి మాకు అనుగుణంగా I mean ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో అలా చేస్తున్నాం. బేసిక్ డీటెయిల్స్ ఇవి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగవచ్చు. అచ్చా, సో ఎంఓ గురించి చెప్పాలి. సో అంటే ఈ బైక్స్ లాక్ వేసి వెళ్తారు. లాక్ వేసి వెళ్ళినా కూడా ఈ బీఎస్సీ చదువుకున్నటువంటి తుపాకుల వెంకటేష్,
Yes.
He's marketing మార్కెటింగ్లో వర్క్ చేస్తున్నాడు. వేర్ ఎగ్జాక్ట్లీ I mean అంటే ఏ కంపెనీనో అది చూడండి. సో ఇతను యూట్యూబ్ చూసి ఏ విధంగా బైక్స్ని అన్లాక్ చేయొచ్చు, ఫిజికల్లీ ఏ యాంగిల్లో ఎలా ఎంత ప్రెషర్ పెడితే అది అన్లాక్ అవుతుంది, తర్వాత దాన్ని స్టార్ట్ చేయడానికి ఎలా స్టార్ట్ చేసుకోవచ్చు, ఇవన్నీ నేర్చుకుని తను బైక్ మీద కూర్చొని కాలు పెట్టి కాలుతో హ్యాండిల్ని నొక్కి ట్విస్ట్ చేసినప్పుడు లాక్ బ్రేక్ అవుతుంది. తర్వాత ఆ వైర్ని తీసి కట్ చేసి జాయిన్ చేస్తే బైక్ స్టార్ట్ అవుతుంది. సో ఇదే పద్ధతిలో ఇన్ని బైక్స్ కూడా అతను దొంగతనం చేయడం జరిగింది.
అయితే ఏ టూ ఏ త్రీ అనే అనేటటువంటి వీళ్ళు గువ్వల సబరీష్ అండ్ గంజి అంకమ్మరావు వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు ఇస్తారు మానిటర్ చేస్తుంటారు. మెట్టుపల్లి శ్రీకాంత్ అండ్ ఆవుల వేణు ఏ ఫోర్ ఏ ఫైవ్ వీళ్ళ నెంబర్ ప్లేట్ మార్చేసి వేరే బండి ఏదైతే సేమ్ కలర్ సేమ్ మేక్ ఉండి రోడ్ మీద వెళ్తుంటుందో దాని నెంబర్ తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ ఫిక్స్ చేసేస్తారు. సో ఒకే నెంబర్తో మనకి రోడ్ మీద ఇప్పుడు టూ త్రీ బైక్స్ ఉండొచ్చు because of this activity. Since this is very dangerous, because ఆ బైక్ ఆ బైక్ అసలు నెంబర్ కాదు అది. రేపు ఆ బైక్ని ఎవరైనా ఎవరైనా బ్యాడ్ ఫెలోస్, థీవ్స్, ఎక్స్ట్రీమిస్ట్, ఉగ్రవాదులు ఎవరైనా తీసుకెళ్ళిపోవచ్చు, ఏదైనా బ్యాడ్ థింగ్ చేయవచ్చు. అందుకని we are being very strict. మీరు చూసినట్లయితే మొత్తం జిల్లాలో we have taken up a drive against no number plate or improper number plate. So we are very strict about it. ఎందుకంటే ఏ నేరం జరిగినా కూడా నెంబర్ ప్లేట్ మనకి ముఖ్య ఆధారం ఒకటి ఉంటుంది to trace the accused and to catch the culprit and also move further. So అక్కడే మనకి బ్రేక్ వస్తే మాకు కూడా కష్టం అవుతుందనే ఉద్దేశంతో చాలా స్ట్రిక్ట్గా మేము నెంబర్ ప్లేట్ విషయంలో వ్యవహరిస్తున్నాము. అండ్ ఈ కేస్ మీకు ఒక క్లాసిక్ కేస్, ఒక ఉదాహరణ ఏ విధంగా నెంబర్ ప్లేట్స్ ని మార్చేయడము, ఇట్లా మార్ట్గేజ్ పెట్టి డబ్బులు తీసుకోవడము, ఇవన్నీ ఇట్లాంటివన్నీ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతాయనేసి చెప్పడానికి. సో పబ్లిక్ విన్నపించేది ఏంటి అంటే, సి మన రాష్ట్రంలో అండి ఎనీ కంప్లైంట్, ఒక బైక్ పోయిందని లేకపోతే ఫోర్ వీలర్ ఏదైనా పోయిందని వస్తే కంపల్సరీగా ఎఫ్ఐఆర్ చేస్తాము, ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేస్తాము. సో ఖచ్చితంగా మీరు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. మళ్ళీ ఏముంది కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుందేమో మళ్ళీ మళ్ళీ అని అనుకోవద్దు. జస్ట్ కంప్లైంట్ ఇవ్వండి, తర్వాత మేము చూసుకుంటాం. But any bike loss and all please give. ఇప్పుడు కూడా మీకు ఇంకా ఇంకా ఎఫ్ఐఆర్ కానివి కూడా చాలా ఉన్నాయి దురదృష్ట దురదృష్టం కొద్దీ. But we are trying our best to get the F I Rs done and hand over the bikes to the concerned. Any questions you can ask.
వీళ్ళంతా ఫ్రెండ్సా మేడం, చుట్టాలా, ఎట్లా వీళ్ళంతా చుట్టాలు వీళ్ళంతా?
వీళ్ళకి యాక్చువల్లీ ఇనీషియలీ పరిచయం అయింది జైల్లో. All of them, I mean they have criminal history, they are involved in robberies. ఒక గోల్డ్ రాబరీ కేసులో ఉన్నాడు A one, A two also has criminal history, A three also has. ఒక ఇద్దరికి లేనట్లు ఉంది యాజ్ ఆఫ్ now. But జైల్లో పరిచయం అయ్యి వీళ్ళు మళ్ళీ ఫ్రెండ్స్గా ఉండి చిలకలూరుపేటలో ఒకే రూమ్లో ఉన్నారు కూడా for a few days. So ఆ విధంగా వాళ్ళ మధ్యన ఈ క్రిమినల్ బా ఇది బాండింగ్ అనేది ఏర్పడి ఈ విధంగా స్పెషలైజ్డ్ క్రిమినల్ యాక్టివిటీకి వీళ్ళు అలవాటు పడ్డారు. Any more questions?
ఆ వెపన్ ఎక్కడి నుంచి వచ్చింది మేడం అది?